వైయస్ఆర్ సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ రెడ్డి ప్రెస్‌మీట్ నిర్వహించారు.
చేత ప్రెస్లో మాట్లాడిచ్చేసి జగన్ గారు చెప్పినటువంటి మాటలు, అప్పన్న అనేటువంటి వ్యక్తి సుబ్బారెడ్డి గారి పిఏ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తరచూ తెలుగుదేశం వాళ్ళు ఎల్లో మీడియా రుద్దుతుంటే వాస్తవాలు చెప్పారు. అప్పన్న అనేటువంటి వ్యక్తి వేమిరెడ్డి గారి పిఏ అని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పిఏ అని. దానికి ఆయన చెప్తూ సుబ్బారెడ్డి గారి చెప్పారు నాకు, అప్పన్న గారికి ఆర్థిక సాయం చేయమని, ఆయన పరిస్థితి బాగలేదని చెయ్యడం తప్ప అనేక మందికి చేస్తూ ఉంటాను, అందులో భాగంగా నేను కూడా ఆ అప్పన్నకి ఇతనికి కూడా నేను చేశాను, వాళ్ళు చెప్పిన దాని కోసం చేశాను, సుబ్బారెడ్డి గారు చెప్తే నా అప్పన్న గారికి చేశాను అనేటువంటిది మాటలు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినంత అబద్ధాలు అనేటువంటి రీతిలో మాట్లాడారు. ఒకే ఒకటి ఈరోజు అడుగుతా ఉన్నాం, నిజమే, ధర్మమే అనుకుందాం, దానమే అనుకుందాం, ఎవరైనా కూడా ధర్మమో దానమో అంటే లేదా ఆర్థిక సాయమో అనుకుంటే ఏదో ఒకసారి 50,000, లక్ష, 10,000, 5,000 శక్తి కొద్దీ వాళ్ళ అవసరం కొద్దీ ఏదో ఇచ్చేస్తారు. సరే, ఈయన కూడా ఇచ్చినాడు అనుకుందాం ఆయన చెప్పినట్టు ప్రకారము. కానీ ఎవరైనా కూడాను ఒకే అమౌంట్లో ఒకే తేదీ సంవత్సరాలుగా ప్రతి నెల అకౌంట్లో వేస్తే ఏమంటారండి? దానం అంటారా, ధర్మం అంటారా, ఆర్థిక సాయం అంటారా, లేదా ఉద్యోగికి ఇచ్చినటువంటి జీతం అనుకుంటారా? ఖచ్చితంగా ఈరోజు ఆ స్టేట్మెంట్లు కానీ, అప్పన్న గారి స్టేట్మెంట్లు కానీ, లేదా విపిఆర్ మైనింగ్ స్టేట్మెంట్లు కానీ ఒక్కసారి పరిశీలిస్తే మనకు అందుబాటులో ఉండేటిగా చెప్తున్నాం. 2023 మార్చి 1వ తారీఖు నుంచి ప్రతి నెల 1వ తారీఖున క్రమం తప్పకుండా టంచనుగా ఎన్ఈఎఫ్టి ద్వారా 25,000 రూపాయలు ఎవ్రీ మంత్ క్రెడిట్ అవుతా ఉంది. బ్యాంక్ ద్వారా ఎన్ఈఎఫ్టి ద్వారా ఆర్థిక సాయం అంటే ఒకసారి ఒక చెక్ ఇస్తారు, తీసుకెళ్లి రియలైజ్ చేసుకుంటారు అనుకుందాము. అప్పుడు ఒక నెల కాదు, 2 నెలలు కాదు, 3 నెలలు కాదు, సంవత్సరాలుగా. ఈవెన్ ఇంకోటి గమ్మత్తు గమనించండి, ఒకవేళ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన ఉన్నారు కాబట్టి, ఆయన ధనవంతులే కాబట్టి, ఎవరో చెప్తే చేశానంటున్నారు కాబట్టి, ఒకవేళ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న రోజులే ఇవ్వాలి కదా. మరి ఆయన ఎలక్షన్ల ముందు తెలుగుదేశం పార్టీలో చేరారు కదా, 2024 మార్చిలో అనుకుంటాను తెలుగుదేశం పార్టీలో చేరారు, ఎంపీ అభ్యర్థిగా ఆయన ప్రకటించుకున్నారు, వారి సతీమణి కూడాను కోవూరు టికెట్ ఇచ్చారు. అప్పుడు మానేయాలి కదా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పిన వాళ్ళకి, ఒకవేళ ఆర్థిక సాయమే అనుకుంటే. కానీ అది 2024 మార్చి 2024 అట్లా తీసుకున్నట్లయితే.